Hi, welcome to our channel SHASHA Educational Hub. మళ్ళీ చాలా రోజుల తర్వాత నేను మీ ముందుకు రావడం జరిగింది. అయితే త్వరలో 2025 సంబంధించినటువంటి DSC పోస్టుల్ని త్వరలో భర్తీ చేస్తున్న విషయం మనకు తెలిసిందే. మరి ఈరోజు మనకి మెరిట్ లిస్ట్ కూడా రావడం జరుగుతుందని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్. మరి రాబోయేటటువంటి నూతన ఉపాధ్యాయులకు మరి వారు ప్లేస్ను సెలెక్ట్ చేసుకోవడం కోసము మనం కొంచెం ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే దాదాపుగా లోకల్ అంటే హెడ్ క్వార్టర్స్ కానివ్వండి, మండల head quarters, district head quarters, మనకి ఈ పెద్ద పెద్ద పట్టణాల్లో, సిటీస్లో మనకి దాదాపు ప్లేస్లన్నీ ఫిల్అప్ కావడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా DSC వాళ్ళకి, కొత్తగా DSCలో సెలెక్ట్ అయిన వాళ్ళకి పోస్టింగ్ ఖచ్చితంగా ఇస్తామనే ఉద్దేశంతోనే మొన్న జరిగిన ట్రాన్స్ఫర్లో ప్రతిదీ కూడా బ్లాక్ చేయకుండా అన్ని చూపించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు వచ్చే వాళ్ళు ఖచ్చితంగా ఈ టౌన్ ఏరియాలో కాకుండా మిగిలిన ప్లేసుల్లో మనం వెళ్ళాల్సి ఉంటుంది. మరి మీకు ముఖ్యంగా ఈ 2025 DSCలో వచ్చే రాబోయేటటువంటి ఎస్జీటీలు, ఎస్ఏలు, లాంగ్వేజెస్, నాన్ లాంగ్వేజెస్ అందరూ కూడా త్వరలో మీరు మీ యొక్క స్కూల్స్ ని ఆప్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి మన కౌన్సిలింగ్ లో మనం ముఖ్యంగా ఈ వీడియో ముఖ్య ఉద్దేశం వచ్చేసి కర్నూలు డిస్టిక్ లేదా ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి అభ్యర్థులకి ఉపయోగపడుతుంది ఈ వీడియో. మరి వీరు ఏ మండలాల్లో మనం స్కూల్స్ ని సెలెక్ట్ చేసుకోవాలి, ఏ స్కూల్స్ ఎక్కడ ఉన్నాయి, ఏ మండలం ఎక్కడ ఉంది, ఎంత దూరంలో ఉంది, ఎన్ని కిలోమీటర్ దూరంలో ఉంది, తర్వాత ఏ స్కూల్స్ ఎక్కడ ఉన్నాయి, ఎన్ని స్కూల్స్ ఉన్నాయి, ప్రైమరీ ఎక్కడ ఉన్నాయి, హై స్కూల్ ఎక్కడ ఉన్నాయి విషయాలను మీకు తెలియదు. కాబట్టి మీకోసం అని చెప్పేసి మనకి నాలుగు రకాల స్కూల్స్ మనకి చెప్పడం జరిగింది. మొదటి వచ్చేసి government or local bodies, number 2 వచ్చేసి మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపల్ స్కూల్స్, అలాగే ట్రైబల్ స్కూల్స్ అని చెప్పేసి మనకి నాలుగు రకాలు చెప్పడం జరిగింది. మరి ముందుగా లోకల్ బాడీ స్కూల్స్ అంటే MPP, ZPP schools, దానికి సంబంధించిన సమాచారము నేను దాని గురించి సమాచారం మీకు ఖచ్చితంగా కావాలంటే నేను గతంలో దాదాపుగా ఒక 20 మండలాలకు సంబంధించి, 20 మండలాలకు సంబంధించి నేను రోడ్ మ్యాప్స్ తయారు చేయడం జరిగింది. మరి ఆ రోడ్ మ్యాప్స్ ఈ కింద ఇచ్చిన నా యొక్క వీడియో లింక్ లో, అంటే వీడియోలో ఉన్నటువంటి కింద డిస్క్రిప్షన్ లో నేను ఆ లింక్స్ ని మీకు ప్రొవైడ్ చేస్తాను. మీరు ఆ రోడ్ మ్యాప్స్ చూసి మీరు ఈ లోకల్ బాడీ స్కూల్స్ ని ఎంతెంత ఏ స్కూల్ ఎంత దూరంలో ఉన్నటువంటి ఒక అంచనాకు రావచ్చు. ఒక వర్కౌట్ చేసుకొని వీడియోస్ అన్ని నిదానంగా చూస్తూ వర్కౌట్ చేసుకోండి. మనకి ఏదైతే దగ్గర అనిపిస్తుందో ఆ వాటిని మనం నోట్ చేసుకోవడము, డిస్టెన్స్ నోట్ చేసుకోవడం అని చేస్తే మీకు రేపు కౌన్సిలింగ్లో మీకు చాలా ఈజీ అవుతుంది అన్నమాట. మంచి స్కూల్ సెలెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇంతవరకు నేను ఏం చేసినానంటే కేవలము లోకల్ బాడీ స్కూల్స్ అంటే ఎంపీపీ, జెడ్పీపీ స్కూల్స్ మాత్రమే నేను గత వీడియోలో 20 మండల్స్లో కూడా అన్ని వీడియోలో నేను ఇదే చెప్పడం జరిగింది. తర్వాత అక్కడక్కడ కేజీబీవీస్ కానీ ఏపీ మోడల్ స్కూల్స్ కానీ చెప్పడం జరిగింది. మరి గవర్నమెంట్ స్కూల్స్ గత వీడియోలో నేను చెప్పలేదు. అలాగే ఈ వీడియోలో నేనేం చేస్తానంటే ఈ వీడియోలో గవర్నమెంట్ స్కూల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, తర్వాత municipal schools, corporations, municipal corporation schools, అలాగే ట్రైబల్ స్కూల్స్ గురించి కూడా మనం ఈ వీడియోలో చర్చించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మరి ముందుగా ఈ వీడియోలో మనం ఏం చేస్తామంటే గవర్నమెంట్ స్కూల్స్ లిస్టు లేదా గవర్నమెంట్ స్కూల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, మొత్తం ఎన్ని స్కూల్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయనే విషయాలు మనం ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్ మనకి చాలా అక్కడ కానీ ప్రతి ఊరిలో, ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ప్రతి ఎక్కడ లేవు, అక్కడ అన్ని చోట్ల లేవు. కొన్ని చోట్ల మాత్రమే మనకి ఈ స్కూల్స్ ఉండడం జరిగింది. మరి కాబట్టి ఆ గవర్నమెంట్ స్కూల్స్ ఎక్కడ ఉన్నాయో మరొకసారి చెప్పే ప్రయత్నం చేస్తాను. ముందుగా గవర్నమెంట్ స్కూల్స్ వచ్చేసి ప్రైమరీ స్కూల్ చూసుకుందాం. ముందుగా ప్రైమరీ స్కూల్ వచ్చేసి ఆదోనిలో 14 ఉన్నాయి. అలాగే ఆలూరులో 2, ఆత్మకూరు 3, బనగానపల్లె 1, బేతంచెర్ల 1, సి బెలగల్ 1, చాగలమర్రి 1, డోన్ 1, గడివేముల 1, అలాగే కల్లూరులో 2, కొత్తపల్లిలో 2, కర్నూలులో 11, నంద్యాలలో 4, పాములపాడులో 1, పాణ్యంలో 2, పత్తికొండలో 2, శ్రీశైలంలో 4, తుగ్గలిలో 1, వెలుగోడులో 1. ఇవి ప్రస్తుతం మనకి అంటే నాకు అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం ఇవన్నీ కూడా ఈ ఊర్లలో, ఈ మండలాల్లో, ఈ హెడ్ క్వార్టర్స్ లో మనకి ఉన్నటువంటి primary schools, government primary schools యొక్క వివరాలు. మరి అలాగే హై స్కూల్స్ కూడా మనకి ఎక్కడెక్కడ ఉన్నాయి, మరి వాటి వివరాలు కూడా మీకు అందజేసే ప్రయత్నం చేస్తున్నాను. ముందుగా హై స్కూల్స్ వచ్చేసి కర్నూలులో 6 ఉన్నాయి. తర్వాత నందికొట్కూరులో 1, ఆత్మకూరులో 2, శ్రీశైలంలో 1, జూపాడు బంగ్లాలో 1, ఓర్వకల్లులో 1, కల్లూరు 1, ఎమ్మిగనూరు 1, ఆదోని 1, ఆలూరు 3, పాణ్యం 1, నంద్యాల 1, ఆళ్లగడ్డ 1, కోయిలకుంట్ల 1, బనగానపల్లి 1, సంజామల 1, పత్తికొండ 1. సో ఈ మండలాల్లో, ఈ ప్రాంతాల్లో మనకి గవర్నమెంట్ స్కూల్స్ అనేవి ఇక్కడ ఉన్నాయనే విషయం మీరు గమనించాలి. ఎందుకంటే చాలా మంది ఫస్ట్ ప్రిఫరెన్స్ గవర్నమెంట్ లేదా లోకల్ బాడీస్ అని ఇచ్చింటారు. మరి గవర్నమెంట్ స్కూల్స్, మనం ఈ గవర్నమెంట్ స్కూల్స్ ని, లోకల్ బాడీస్ ని రెండు మనం పోల్చుకుంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల ఆధారంగా గవర్నమెంట్ స్కూల్స్ కే మనకి కొంతవరకు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా మనం ప్రమోషన్ విషయంలో, మనం ఈ విషయంలో మనం దాదాపుగా మినిమం 3 ఇయర్స్ తర్వాత మనకి ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మరి ఈ ఛానల్ ని ఈ లోకల్ బాడీ స్కూల్స్ ని, గవర్నమెంట్ స్కూల్స్ రెండు కలపాలని చెప్పేసి ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. మరి అది ఎప్పటికి ఓకే అవుతుందో మనకు తెలియదు. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి ఛానల్ ప్రకారం అయితే గవర్నమెంట్ స్కూల్స్ అవకాశం వస్తే ఖచ్చితంగా తీసుకోండి. కొద్ది రోజులు మనం దూరం ఉండొచ్చు, కానీ మంచి త్వరగా ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత హై స్కూల్స్ అనేవి దాదాపుగా మెయిన్ మెయిన్ పెద్ద పెద్ద సిటీస్ లోనే ఉంటాయి, దాదాపుగా మండల హెడ్ క్వార్టర్స్ లోనే ఉంటాయి. సో ఇది కొంచెం దీనికి సంబంధించిన మనకి విషయము. సో ఇదండి విషయము. ఈ వీడియోలో నేను ఏం చేశానంటే కేవలము గవర్నమెంట్ స్కూల్స్ వివరాలు మాత్రమే నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇవి గవర్నమెంట్ స్కూల్స్ సంబంధించినటువంటి ప్రైమరీ స్కూల్స్ మరియు హై స్కూల్స్ సంబంధించిన విషయాలు. మరి నెక్స్ట్ ఇంకొక వీడియోలో నేనేం చేస్తానంటే municipal schools, municipal corporation schools, అలాగే ట్రైబల్ స్కూల్స్ ఏవేవి ఎక్కడ ఉన్నాయనే విషయాలు మీకు త్వరలో తెలియజేస్తాను నెక్స్ట్ వీడియోలో. మరి ఈ వీడియోని మీ త్వరలో ముఖ్యంగా ఈ వీడియో చూసినటువంటి టీచర్స్ కావచ్చు, మన బంధుమిత్రులు, స్టూడెంట్స్ ఎవరైనా కావచ్చు, ఈ వీడియోని ఎవరికి మనం ఫార్వర్డ్ చేయాలి ఈ విషయాన్ని. ఇప్పుడు DSC లో మనకి పోస్ట్ వస్తుందని చెప్పేసి ఆశతో ఉన్నటువంటి లేదా ఆశాభావంతో ఉన్నటువంటి మీ యొక్క స్టూడెంట్స్ కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, ఇంకా మీ బంధుమిత్రులు కావచ్చు, వాళ్ళందరికీ ఎవరికైతే DSC లో జాబ్ వచ్చేటువంటి అవకాశం ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా మీరు ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేసి వాళ్ళకి హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.